Dhee Jodi.
ఏంటి కాలు మీద కాలు పెట్టి కూర్చుంటున్నావు?
సెకండ్ రౌండ్ విన్నర్ ఆవిడ.
సెకండ్ రౌండ్ విన్నర్ కదా, టాస్క్ ఉంటది కదా.
ఎస్పెషలీ ఆ గ్రే జాకెట్ ఉంది కదా, అది తీసిరా.
ఏ తీసే తీసేయడానికి బాగాలేదు అది.
ఎందుకు మాస్టర్ మీరు
నువ్వు పట్ట లోపలికి పెట్టి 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 నీకే
అందరికీ వస్తాయి పొట్లనే. ఇగో ఇక్కడ లేదా, ఇక్కడ లోపల ఒక్కట్లేదా, అదంతే.
టాస్క్ టాస్క్ అంటే ఆవిడ ఏం చెప్తే అది చేయాలి, అదే టాస్క్.
ఏం చేయాలి చెప్పు?
ఏంటి బెదిరిస్తున్నావు ఈ మధ్య?
నేను ఎప్పుడైనా బెదిరిస్తాను రష్మి చెప్పు.
అబ్బా వెంటనే ఎక్సర్సైజ్ మార్చాడు రోయ్.
ఇప్పుడు అవన్నీ మార్చుకు. నేను ఈ రౌండ్ గెలిచాను కాబట్టి చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా టాస్క్ ఇస్తే ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా అది చేసి తీరాలి.
అవును.
ఓకే, సో ఫస్ట్ జాకెట్ ఇప్పు.
హలో, టాస్క్ అంటే ఫిజికల్ గా ఏదైనా చేసేది ఉండాలి.
నెక్స్ట్
కా ఫిజికల్ గా చేయడానికి షర్ట్ తీయమని.
అబ్బా శేఖర్ మాస్టర్ నిజాలు చూశారు కదా, ఇది ఒరిజినాలిటీ.
ఏ తను ఏం టాస్క్ ఇస్తా చూడండి ముందు.
ఓకే, సో టాస్క్ ఏంటంటే మనం విలేజెస్ కి వెళ్తే చాలా మంది లేడీస్ హ్యాండ్ పంప్ దగ్గర బింది పట్టుకొని నీళ్లు క్యాచ్ చేయడానికి ఉంటారు కదా,
క్యాచ్ చేయడం కాదు, పట్టుకోవడం.
క్యాచ్ చేయడానికి
క్యాచ్ చేయడం కాదు,
నీళ్ళు పట్టుకోవడానికి నుంచుంటారు హ్యాండ్ పంప్ దగ్గర. సో నువ్వు ఒక మహిళవి, yeah you're a lady.
మహిళ.
So bindi కావాలి నాకు, ఒక చీర కావాలి.
నీకు దండం పెడతావు సార్, ఫస్ట్ నేను చెప్పా.
క్లారిటీగా చెప్తున్నానబ్బా, విలేజెస్ లో ఊరల్లో లేడీస్ హ్యాండ్ పంప్ దగ్గర బింది, పల్లెటూరుల్లో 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 ఓకే విలేజెస్ లో లేడీస్ బింది
పల్లెటూరుల్లో, విలేజెస్ లోనా పల్లెటూరులోనా? పల్లెటూరులోనా? నేను విలేజెస్ అనుకున్నా. పల్లెటూరుల్లో ఆడవాళ్ళు బింది బిందె, తెలుగు బింది
బింది తీసుకొని హ్యాండ్ పంప్స్ దగ్గర నీళ్లు పట్టుకోవడానికి నుంచుంటారు కదా.
బిందె పట్టుకెళ్ళి లైన్లో నుంచుని నీళ్లు కొట్టుకునే పంపు దగ్గర ఉంటారు.
సో ఒక హ్యాండ్ పంప్ అనుకో, హ్యాండ్ పంప్ ఉంది.
ఏ నువ్వు మాట వస్తే హ్యాండ్ పంప్ హ్యాండ్ పంప్ అనొద్దు.
సో కుళాయి దగ్గర బింది పట్టుకొని నుంచున్న స్త్రీ నువ్వు.
నేను స్త్రీ,
ఓకే ఓకే, రష్మి ఏం చెప్పినా శేఖర్ మాస్టర్ అర్థం చేసుకుంటారు కాబట్టి శేఖర్ మాస్టర్ ఆవిడ ఏం చెప్పింది మీకు అర్థమైందిగా?
అర్థమైంది.
పల్లెటూరు గెటప్ కాబట్టి ఒక మంచి పల్లెటూరు లాంటి సారీ తెప్పించాము. హలో, మీ పింక్ బ్లౌజ్ మీద ఈ సారీ కట్టుకోండి, తీసుకో.
నాకు శారీ కట్టడం రాదు,
నేను రష్మి కట్టిస్తాం.
చీరలోని గొప్పతనం తెలుసుకో.
భయ్యా నువ్వు నేల మీద పడుకో, కింద పెడతారు, నువ్వు పడుకుని దొల్లు.
ఇలా తొలుతూ ఉండాలి.
సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ లాప్ లాప్ లాప్.
ఏం చేస్తున్నావు?
చీర కడుతున్నాము.
రష్మి నీకు చీర కట్టడం వచ్చా?
కట్టేటప్పుడు నువ్వు వచ్చి కట్టేసి వెళ్తున్నావా ఏంటి?
దోపు.
నేను
ఏ బిందె ఉండి ఏ కలర్ కావాలి? ఏ తనకి ఇష్టమైన పింక్ కింద పడిపోయింది.
Thank you సదా గారు, thank you చెప్పవే.
సదా గారు నా జీవితానికి చాలండి, thank you so much. A task ఇచ్చినా చేస్తాయి.
ఏ నైస్. సో టాస్క్ ఏంటంటే ఆ కొలాయి దగ్గర, ఆ హ్యాండ్ పంప్ దగ్గర కొంతమంది వస్తారు. వాళ్ళు ఎవరంటే సదా గారు, జానీ మాస్టర్ గారు అండ్ మన సాకర్ మాస్టర్ గారు.
మాస్టర్, మీ ముగ్గురు వచ్చినట్టు మీ ముగ్గురు క్యారెక్టర్లు నేను ప్లే చేస్తాను.
అది సూపర్ సూపర్ ప్రదీప్, అది సూపర్.
ఓకే,
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ.
నేను చూసు పాపగా నాకేం వేరే క్యారెక్టర్ లేదుగా.
ఓ పని చేద్దాం, ఈ క్యారెక్టర్ పేరు రష్మి అని పెడదాం.
చించేస్తా చూడు ఇప్పుడు. వెళ్ళు శేఖర్ మాస్టర్ కదా, నువ్వు వెళ్ళు, నువ్వు శేఖర్
Hello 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 hello
బాగుంటుంది బాగుంటుంది.
మాస్టర్ వెళ్ళు, నువ్వు వెళ్ళు ఇప్పుడు.
అయితే మళ్ళీ ఎంట్రీ ఒకసారి, మళ్ళీ ఎంట్రీ. ఇప్పుడు శేఖర్ మాస్టర్ వస్తారు.
మాస్టర్ వీళ్ళు మీకు టెండర్ వేసారు.
You come you come master.
ఆ రష్మి, Actually మనం స్టార్టింగ్ లో స్టెప్ చేసాం కదా, ఆ స్టెప్ అది చాలా బాగా వచ్చింది.
అవునవును, మీకు ఇంకా దాహం తీరలేదంటే మళ్ళీ వచ్చారు.
నువ్వు నీళ్లు పట్టుకున్నాక నాకు ఇస్తే ఇదిగో మన ఇద్దరం.
మీకు ఎంత చేసినా దాహం తీరదు ఏంటో.
రష్మి భయ్యా, సారీ రష్మి
మీరు కూడా నన్ను భయ్యా అంటున్నారా?
కాదు, ఆ స్టెప్ ఏదైతే ఉందో
మన మధ్య అనుబంధం. అయ్యో ఈ కళ కూడా అనండి కొంచెం. ఫస్ట్ తాగండి, తర్వాత
చీర సరి చేసుకోమ్మా,
చూపులు ఎప్పుడు అక్కడే ఉంటాయి. మీకు ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నాను,
వంగమాకు నువ్వు, వంగకుండా చెప్పు.
నా దాహం ఇంకా తీరలేదమ్మా.
మీ దాహం తీర్చాలని నాకు కూడా ఉంది. ఇది కూడా తాగండి.
నాకు ఈ నీళ్ళతో తీరేది కాదు, రెండు స్టెప్స్ వేస్తే కానీ.
dance రండి, ఫస్ట్ ఎక్కడి నుంచే స్టార్ట్ చేసాం. రండి dance.
Okay, character change. Jani master.
Yes.
Rashmi,
అయ్యో మాస్టర్, జానీ మాస్టర్ ఎందులో?
నీదేం తప్పులేదు ఇందులో. ట్యాప్ ఆవిడ సరిగ్గా కొట్టట్లేదు, పంపు.
ఓ అదే, అంటే తప్పు చేస్తాం అనగానే శేఖర్ మాస్టర్ అని చెప్పేశాడు మీకు.
లేదు లేదు, అలాంటిది ఏమి ఉండదు, నాకు తెలుసు, నాకు క్లారిటీ ఉంది.
లేదు కదా? ఎస్ ఎస్, ఎందుకంటే లాస్ట్ టైం ఆయనే ఫోన్ చేశాడు, నేనేం ఎత్తలేదు.
నువ్వు పట్టుకున్నావు ఏ
రేష్మి నెంబరే లేదు నా దగ్గర.
అబ్బా నెంబర్ కావాలని డైరెక్ట్గా ఇంటిస్తున్నారుగా.
ఇవన్నీ కాదు కానీ శేఖర్ మాస్టర్తో చేసిన dance కంటే మన ఇద్దరం చేసిన dance ఎక్కువ వ్యూస్ వచ్చాయంట.
అవును మాస్టర్, ఆ నడుము భలే ఎక్కువ భలే పట్టుకున్నారు, పట్టుకొని చూపించండి ఒకసారి. అవును మీరు చూపించింది కూడా బాగుంది, ఏదో ఒకసారి చూపించండి. అయ్యా నాది పట్టుకోండి ఇలా అన్నారు కదా,
ఇలా అన్నాను కదా. సో బేసిక్గా నీదేం తప్పలేదు ఇందులో. Yeah pump ఆవిడ కొడుతూ నువ్వు వాటర్ పడుతుంది, నీ వరకు నీ వరకు చాలా బాగా చేసావు.
Thank you master, thank you so much master.
Yeah correction అంతా పంపుదే.
Master
okay Pradeep super. ఇప్పుడు సదా గారు వస్తారమ్మా.
సదా గారు మేడం ఎలా ఉన్నారు?
రష్మి
ఎలా ఉన్నారు?
ఓకే ఓకే మేకప్ అవుతుంది మేకప్ అవుద్ది మేకప్ అవుద్ది. ఓకే ఓకే
కాదు మేడం, మిమ్మల్ని నేను ఎంత మిస్ అవుతాను తెలుసా మేడం?
నువ్వు రష్మి పాత్రలో ఉన్నావు, సుధీర్ కాదు నువ్వు.
లక్ష్మిని మేడం, నేను బేసికల్ ఇంతే మగోళ్ళలాగే ఉంటాను.
ఈసారి ఓ పని చేద్దాం, వీళ్ళు ముగ్గురు కాదు, ఈసారి నేను సుధీర్,
నువ్వు అక్కడే నువ్వు నేనే వస్తాను. నాకు సుధీర్
రష్మి.
ఏం ఛాన్స్ దొరికితే ఎక్కేస్తావా? అబ్బాయిలు అమ్మాయిల మధ్య నీకు డిఫరెన్స్ తెలీదా ఏంటి?
కాదు భయ్యా, నేను సుధీర్ పాత్ర పోషించాను, నువ్వు రష్మిలా చేయాలి కదా అంటోంది.
టాస్క్ ఇస్తే ఇట్రా ఇట్రా, నేను నీకు టైం నార్మల్ గా కనిపిస్తే నీ మీద ఎక్కేస్తానా ఏంటి?
టాస్క్ అంటే జనాలు నవ్వుకోవాలి కాబట్టి నవ్వించడానికి చేసే తప్ప
కాదు, ఆవిడ అంటోంది రష్మి అలా చేస్తుందా సుధీర్ని చూడగానే?
నేను అలా చేస్తానా?
నాకేం తెలుసు.
సారీ చెప్పు.
నీకెందుకు సారీ అప్పుడు?
అంటే మీ ఇద్దరి మధ్యలో సారీలు ఎందుకు అనేగా నీ feeling?
I'm sorry, it's all for fun. Okay, you know it right?
ఏది
ఏమైంది? అరే I don't know what's the problem.
I know what's wrong in hugging.
దా నువ్వు కూడా నువ్వు కూడా ఒకేసారి.
వదిలేండి ఫస్ట్ శేఖర్ మాస్టర్ మీరు రండి.
కరెక్టే, ఇవన్నీ ఓకే. ఇంతకీ అటెందుకు వెళ్ళింది ఈవిడ?
అటు వెళ్ళడం ఓకే, అటు పాపం సదాగారికి అగ్గిస్తుంది అనుకోవచ్చుగా, వస్తుంది ఏమవుతా నేనే ముందు లేచిపోయారు మేడం.
Dhee Jodi.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి. ఆ సౌండ్ కి.